దేవునికి స్తోత్రాలు నేను రత్న మైత్రా ఫ్రమ్ ప్రేస్ గార్డ్ మినిస్ట్రీ ఈ రోజు నేస మన కోసం వాక్యాన్ని ఏర్పాటు చేసినా ఒకసారి చూద్దాము ఆది కారణము పదహారవ అధ్యాయము పదమూడవ వచనము అది చూచుచున్న దేవుడు నీవే అని పేరు తనతో మాట్లాడిన యహో వాకు పెట్టెను నన్ను చూచిన వాణి నేను ఇక్కడ చూచిదిను కదా అని అనుకునేను నేమ్ ఆఫ్ ద లార్డ్ హూ స్పోక్ టు హర్ ద గాడ్ హూ సీస్ For she said, Have I also here seen him who sees me? Glory to God. చూడండి ఇక్కడ మనము హ్యాగర్ గురించి నేర్చుకుంటా ఉన్నాము తను ఆ యొక్క యజమాన్ ఇంట్లో నుంచి వెళ్ళిపోయినప్పుడు దేవదూత ఆమెకు ప్రత్యక్షమై చెబుతూ ఉంది మళ్ళీ తిరిగి నీ యజమాన్ దగ్గరికి వెళ్ళు నువ్వు ఈ విధంగా వెళ్ళొద్దు అన్నప్పుడు షీ ఆల్మైటీ గాడ్ అండ్ షీఈస్ కాలింగ్ ఐ హ్యావ్ సీన్ హిమ్ అండ్ హీ హ్యాస్ సీన్ మీ నన్ను దేవుడు చూస్తారు ఆయన్ని నేను చూశాను అని అంటున్నారు దేవునికి స్తోత్రాలు షీఈ్ యాక్చువల్లీ రన్నింగ్ అవే ఫ్రమ్ ద లాడ్ అండ్ సి మనము పరిస్థితుల ప్రభావాల వలన కష్టాలు వచ్చినప్పుడు లేదా ఇంకా మనం టాలరేట్ చేసే భరించలేని పరిస్థితుల్లో చాలాసార్లు చాలామంది అంటారు అమ్మా ఈ కష్టాలు భరించలేకపోతున్నాను అందుకే కొద్ది రోజులు చర్చి రాలేదమ్మా లేకపోతే మనసు బాగాలేదమ్మా అటు ఇటు వెళ్తున్నానమ్మా కొన్ని చెడు స్నేహాల్లో పడిపోయానని చాలామంది మాట్లాడుతూ ఉంటారు ఇక్కడ దేవుడు వారితో మనతో మాట్లాడుతూ ఉన్నారు పరిస్థితుల ప్రభావాల వలన మనం అటు ఇటు పరిగెత్తినప్పుడు ఏ పరిస్థితులు కూడా మారవు ఓన్లీ వెన్ వీ కమ్ ఇన్ టు ద ప్రజెన్స్ ఆఫ్ ద లాడ్ దేవుని సన్నిధానానికి వచ్చి దేవునికి మొరబెట్టుకొని దేవుని వైపు మనం చూసినప్పుడు ఆ పరిస్థితులు మార్చగలిగిన శక్తి ఎవరికి ఉందంటే దేవాది దేవునికి మాత్రమే ఉంది ఈవెన్ దో షీజ్ అ సర్వెంట్ ఈవెన్ దో షీఈ్ రన్నింగ్ అవే ఫ్రమ్ హర్ ఓనర్స్ ఆర్ ఫ్రమ్ హర్ బాసెస్ ఆమె వాళ్ళ యొక్క యజమానుల దగ్గర నుంచి వెళ్ళిపోతున్నా కానీ దేవాది దేవుడు మహాకృపలో ఆమెకి దర్శనమిచ్చి మళ్ళీ తిరిగి వెళ్ళమని చదువుతున్నారు చూడండి రోపత్రిక ఐదు ఎనిమిదిలో మనకు అదే చదువుతుంది వీఆర్ ఎట్ సిన్నర్స్ మనం పాపంలో ఉన్నప్పుడు మనం దేవునికి దూరంగా ఉన్నప్పుడు మనం దేవుని దగ్గర నుంచి పరిగెత్తుకొని వెళ్ళిపోతా ఉన్నప్పుడు దేవుడు మన దగ్గరకు వచ్చి ఆయనకు ఆయన మనం తెలియజేసుకొని హి హస్ కాల్డ్ అస్ బ్యాక్ ఇన్ టు హీస్ ప్రజెన్స్ మన తిరిగి మనల్ని ఆయన సన్నిధానానికి చేర్చుకున్నారు అంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము వాట్ వి నీడ్ టు రిటర్న్ అండ్ సబ్మిట్ హిమ్ మళ్ళీ మనం తిరిగి ఆయన యొక్క రెక్కల కిందకి లేదా ఆయన సన్నిధానానికి మనం వచ్చి మనల్ని మనం ఆయనకి సమర్పించుకోవాలని తెలియజేస్తూ ఉన్నారు మొదటి పేతురు రెండవ ఆధ్యాం పద్దెనిమిది ఇరవై నుంచి మనం చూస్తూ ఉంటే ఎన్నో ఎన్నో రకాలైన కొన్ని సమస్యలు వచ్చినా బాధలు వచ్చినా కానీ దుఃఖకరమైన పరిస్థితులు మనం ఎదుర్కొన్నా కానీ ఆయన అంటూ ఉన్నారు హార్ష్ ట్రీట్మెంట్స్ అతి భయంకరమైన పరిస్థితులు మనం ఉన్నా కానీ రిమెంబర్ ఆల్వేస్ గాడ్ ఈజ్ సీయింగ్ యూ గాడ్ ఈజ్ వాచింగ్ ఓవర్ యూ స్పెషల్లీ నేను ఇక్కడ ఉన్నాను ఎన్నో రకాలైన బాధలు వాడు చెప్పుకుంటూ ఉంటారు నాకు మా సంఘస్తులు కానీ చెప్పుకుంటా ఉన్నప్పుడు ఆల్ దట్ టెల్ ఈస్ లుక్ అన్ టు ద లాడ్ ఒక్కసారి దేవుని వైపు చూడండి ఒక్కసారి దేవుని వాక్యాన్ని చదువుకోండి దేవుని వాక్యంలో మనకి ఆదరణ ఉంది దేవుని వాక్యం ద్వారా ఏసై మనతో మాట్లాడతారు చర్చికి వచ్చినప్పుడు ఆ యొక్క బోధకుల ద్వారా నువ్వు ఎంతగానో ఆ యొక్క సమాధానాన్ని పొందుతావు ఆదరణ పొందుతావు సమస్యలు ప్రతి ఒక్కరికి ఉన్నాయి ప్రపంచంలో సమస్య లేనివారు లేరు కానీ సమస్యలు ఉన్నప్పుడు మనకి పరిష్కారం ఏంటంటే దేవుని వైపు చూడటం మన దేవుని వైపు చూసినప్పుడు దేవుడు మన వైపు చూస్తూ ఉన్నారు అంతే అంతేకాదు దేవుడు మనల్ని పిలుచుకుంటున్నారు దేవుడు మన ప్రతి సమస్యకు జవాబిస్తాను అని అంటున్నారు ఆయన వాగ్దానాలు మన దగ్గర ఉన్నాయి రోమాపత్రిక చూడండి పద్నాలుగవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో మనం చూస్తూ ఉంటే హీ విల్ ఫిల్ యూ విత్ జాయ్ అండ్ పీస్ దేవాది దేవుడు ఏసయ్య తన సమాధానాన్ని ఎందుకంటే ఆయన సమాధానానికి కర్త దేవుడు అండ్ ఆల్సో దేవుని యొక్క శక్తితో నిన్ను నింపుతాను అని అంటున్నారు చూడండి యోగ గ్రంథంలో ఏవో ఏమంటారు మా చర్చిలో మేము పెట్టుకున్న క్యాప్షన్ ఏంటంటే దేవుని వాక్యం ఏంటంటే మై రెడిల్ మర్ లీవ్స్ యోగ గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు మనం చూస్తూ ఉంటే యోగు మాట్లాడుతూ ఉంటారు నా విమోచకుడు సజీవుడు సజీవుడు అయిన దేవుడు నిన్ను చూస్తున్న దేవుడు నిన్ను చూస్తున్న దేవుడు నీకు సహాయం చేసే దేవుడు నీకు సహాయం చేసే దేవుడు నువ్వు ప్రార్థన చేసినప్పుడు వినే దేవుడు దీస్ ఆల్ ఆర్ ద గాడ్ హూ లివింగ్ ఇన్ యూ యూ హీ ఈస్ ద వన్ హెల్ప్స్ మనలో జీవించి ఉన్న దేవుడు మనకి సహాయం చేసే దేవుడు అయోబ్ అంటా ఉన్నారు ద వర్డ్ ఆఫ్ గాడ్ సీ గాడ్ వెన్ వేర్ రీడింగ్ చూడండి దేవుని వాక్యం చదివేటప్పుడు దేవుని వాక్యాన్ని మనం ఏమంటాము లెగోస్ అంటాము రిటర్న్ వర్డ్ రాసి ఉన్న గ్రంథాన్ని బట్ మనం చదివినప్పుడు వాక్యాలు మనకి ఆదరణ కలిగించే వాక్యాలు ఏవైతే జంప్ అయి మన హృదయాన్ని టచ్ చేసి మనకు ఆదరణ కలిగిస్తుందో వాటిని ఏమంటారు మనం రేమా వర్డ్స్ రేమా వర్డ్స్ ద్వారా దేవుడు మనల్ని చూస్తూ మనతో మాట్లాడుతూ ఆయన వాగ్దానాల ద్వారా మనకి సహాయం చేస్తూ ఉంటారు అండ్ రిమెంబర్ ఆల్వేస్ మన మనస్సాక్షిని దేవుడు ఎప్పుడు కరెక్ట్ చేస్తూ మనం ఏ విధంగా మంచి మార్గంలో మంచి దారిలో నడవాలో దేవుడు మనకి నేర్పిస్తూ ఉంటారు ఎందుకంటే హృదయంలో నుంచి ఎప్పుడు దుష్ట ఆలోచనలు దుష్ట ఆ యొక్క తలంపులు ఎక్కడి నుంచి వస్తాయి అంటే మన నుంచి వస్తాయి అందుకే ఫిలిపిల పత్రిక నాలుగో అధ్యాయం ఏడో వచ్చినలో అపోసిన పౌల్ గారు రాస్తారు మీ హృదయానికి మీ తలంపులకి దేవుని సమాధానం కావలి ఉండును అంటారు సో ఎప్పుడైతే యేసయ్య మన హృదయానికి మన తలంపలు కావలి ఉన్నారో ప్రతి ఒక్క ఈవిల్ థాట్స్ని ప్రతి ఒక్క ఈవిల్ యాక్ట్స్ని ఆయన దూరంగా పెట్టివేసి ఆయన మనల్ని మంచి మార్గంలో పరలోక రాజ్య జ్ఞానంతో నడిపించడానికి సిద్ధంగా ఉన్నారు బికాస్ గాడ్ సీస్ యూ గాడ్ స్పీక్స్ టు యూ అండ్ గాడ్ ఈజ్ క్లోజర్ టు యూ దేవుడు నీకు దగ్గరగా ఉన్నారు నిన్ను చూసే దేవుడు నీలో ఉన్నారు నీకు సహాయం చేసే దేవుడు నీతోనే ఉన్నారు గాడ్ బ్లెస్ యూ చిన్న ప్రార్థన చేసుకుందాం ఎస్ అయ్యా మీకు స్తోత్రాలైనా థ్యాంక్ యూ జీసస్ ఫర్ వాచింగ్ ఓవర్ అస్ అయ్యా సర్వాంతర్యామి నాయనా ఒక్కసారే సృష్టి మొత్తం చూడగలిగిన శక్తి కేవలం మీకే ఉంది నాయనా అయ్యా ప్రతి బిడ్డను మీరు చూడండి నాయన ఏ ఏ సమస్యలతో ఏ ఏ హృదయ కోరికలతో హృదయ భారంతో తండ్రి మీ పాదాల దగ్గరికి వచ్చి ప్రార్థన చేసినప్పుడు నాయనా మీరు ఇర్మియా గ్రంథం ముప్పై మూడు మూడులో చెప్పారయ్యా కాల్ అంటు మీ ఐ విల్ ఆన్సర్ యూ మీరు నాకు మొరబెట్టుకోండి నేను మీకు జవాబిస్తానని అన్నారయ్యా ఇదిగో నేను హ్యాగ్ ఏ విధంగా మీరు చూశారో అలాగే హ్యాగర్ ఏ విధంగా మిమ్మల్ని చూసిందో నాయన ప్రభా జో అల్రోయ్ నాయన మీరు మమ్మల్ని చూస్తున్న దేవుడిని ఆయన ప్రభ ప్రతి బిడ్డను పేరు పేరునే మీరు ముట్టినాయన మా తండ్రి ఏ ఏ సమస్యలతో మీ పాదాల దగ్గరకు వచ్చారో ప్రతి సమస్య నుండి విడుదల కలుగు చేసిన అయినా మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని ఏసయ నాములు వేడుకుంటున్నావు తండ్రి ఆమె గాడ్ బ్లెస్ యు